Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అద్భుతమైన చిట్కా మీకోసం చెప్పబోతున్నాను. అది ఏంటి అనుకుంటున్నారా? చపాతీలు చాలామంది పిండి కలిపేటప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ పిండి గట్టిగా వస్తూ ఉంటుంది, చపాతీలు గట్టిగా అవుతూ ఉంటాయి. ఎలా నూనెసి కలపకుండా చపాతీలు మెత్తగా స్మూత్గా రావాలి అంటే మనం 2 రోజులు ఉంచుకున్నా సరే అవి 3-2 వేళ్లతో చింపితే తునిగే అంత సాఫ్ట్గా రావాలంటే ఎలా చేసుకోవాలో చెప్తున్నానండి. మామూలుగా పిండి చూసారు కదా, నేను ఒక్క చుక్క నూనె కూడా వేయలేదు పిండిలో. నేను ఎప్పుడు కూడా పిండిలో నూనె అసలు వేయనండి. మామూలుగా పిండి తీసుకున్నాను, దాంట్లో కొంచెం ఉప్పు వేసాను రుచికి సరిపడా. తర్వాత మామూలు వాటర్, నార్మల్ వాటర్ పోసేసి ఇలా మామూలుగా మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలిపానండి. పచ్చి నూనె కొంచెం కూడా వేయలేదు. చాలామంది నూనె వేసి పిసికేస్తూ ఉంటారు. అలా నూనె పోసి అస్సలు కలపొద్దండి, ఎందుకంటే నూనె ఎక్కువ వాడటం అంత మంచిది కాదు. కావాలంటే కాల్చుకునేటప్పుడు మనం కొంచెం టేస్ట్ కోసం లైట్గా వేసుకుంటే ఇబ్బంది లేదు, కానీ ఆ పిండిలో వేసేటప్పుడు చాలా ఎక్కువ పోసేస్తూ ఉంటారు, సాఫ్ట్గా కలిపితే బాగా వస్తుందని. ఇంకా అవసరం మీకు లేదండి. ఇలా పిండి కలిపిన తర్వాత ఇలా ఒక కుక్కర్ తీసుకొని అందులో వాటర్ పోసి జస్ట్ ఒక్క నిమిషం చాలండి, ఎక్కువ కూడా అవసరం లేదు. తర్వాత ఒక గిన్నెలో ఇవి పెట్టేసా కదా, పిండి కలిపి వాటిని మామూలుగా చిన్న చిన్న ఉండలుగా చేసేసాను. ఒక్కొక్క చపాతీకి ఎంత పడుతుందో అంత. వాటిని ఇలా బౌల్లో వేసి ఆ నీళ్ళ మీద పెట్టేసి ఒక్క నిమిషం విజిల్ తీసేసి ఒకే ఒక్క నిమిషం ఆవిరి పట్టించానండి. ఇలా చేసి చూడండి, మీకు మామూలుగా చేసే చపాతీలకి ఇలా చేసిన చపాతీలకి ఎంత తేడా ఉంటుందో. పిల్లలు కూడా కమ్మగా తింటారండి. పిల్లల నుంచి ముసలి వాళ్ళు, పళ్ళు లేని ముసలి వాళ్ళ వరకు సైతం కమ్మగా తినగలిగే మెత్తగా ఉండే చపాతీలు మనం తయారు చేసి పెట్టవచ్చు. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ముందు మనం కలిపిన పిండికి ఇప్పుడు మనం ఆవిరి పట్టించిన తర్వాత వచ్చిన పిండికి ఎంత తేడా ఉందో చూసారా. ఇలా పొడి పిండి వేసి మామూలుగా చపాతీ మాదిరిగా మనం చేసేసుకొని కాల్చుకుంటే ఒక్క చుక్క నూనె కూడా లేకుండా కూడా మెత్తగా వస్తాయండి. లేదు కొంచెం ఆయిల్ వేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు అనుకున్నప్పుడు లైట్గా కొంచెం ఉండి లేనట్టుగా లైట్గా వేసి కాల్చుకున్నా కూడా చాలా బాగుంటాయి. కానీ ఇవి 2-3 రోజులు ఉన్నా సరే అస్సలు గట్టిపడవండి, మెత్తగా ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, స్మూత్గా ఉంటాయండి. పళ్ళ ప్రాబ్లం ఉన్నోళ్ళు అలానే ముసలి వాళ్ళు చపాతీలు అంటే తినాలంటే పాపం ఇబ్బంది పడుతూ ఉంటారు. చిన్నపిల్లలు కూడా అండి, చిన్నపిల్లలు కూడా వాటిని పట్టుకొని లాగి కొరికి తినాలంటే తినకుండా మారం చేస్తూ ఉంటారు కదా. ఇలా మెత్తగా చేసి పెట్టారంటే మంచిగా తింటారండి, చాలా బాగా తింటారు. చేయడం కూడా చాలా సింపుల్. చూసారు కదా, మామూలుగా మనం పిండి కలుపుకొని చపాతీ చేయడం అంతా ఒకటే ప్రాసెస్. మధ్యలో మాత్రం దాన్ని కొంచెం ఆవిరి మీద పెట్టేసుకొని ఆ తర్వాత చపాతీలు చేసుకున్నారంటే సాఫ్ట్గా వస్తాయి, టేస్టీగా కూడా ఉంటాయండి. సాఫ్ట్గా ఉంటే ఇంకా ఆటోమేటిక్గా చాలా బాగుంటాయి అనమాట, తినే కొద్దీ తినాలనిపిస్తాయి. చూసారు కదా, మామూలుది నేను అస్సలు ఆయిల్ వేయకుండా, కొంచెం కూడా ఆయిల్ లేకుండా కాల్చాను. దీని మీద కూడా కొంచెం ఆయిల్ వేసి చూపిస్తున్నా చూడండి. మీకు మొత్తం చేసినాక కూడా చూపిస్తా ఎంత స్మూత్గా వచ్చాయో.
చూస్తుంటేనే అర్థమైపోయి ఉండొచ్చండి ఎంత మృదువుగా వచ్చినాయో. చూసారా, మెత్తటి చపాతీలు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. అస్సలు గట్టితనం కొంచెం కూడా లేదు. చూసారా, ఆయిల్ వేసుకున్నా వేసుకోకపోయినా సరే ఇలా చేసుకున్న పిండితో మనం చపాతీలు చేసామంటే ఇలాగే వస్తాయండి. దీంట్లోకి కాంబినేషన్ నేను పొటాటో కర్రీ చేశాను కుర్మాలాగా. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కా. చపాతీ పిండిని కుక్కర్లో పెట్టడం వల్ల ఎంత సాఫ్ట్గా వస్తుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.